హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ dinner లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉండే ఒక మంచి recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని 2గా కట్ చేసుకున్నాం. దీన్ని ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుని తీసుకొచ్చుకుందాము. తర్వాత ఇది ఒక కీర దోసకాయ అనమాట, చిన్న సైజుది. దాన్ని తోలు తీసేసుకొని ఇలా గ్రేటర్ పెట్టి చక్కగా తురిమేసుకుందాము. ఇది మనం తురుముకున్న కొద్దీ నీరంతా వస్తూ ఉంటుందండి. చూసారు కదా ఎంత నీరైతే ఉందో దీనిలో. ఇప్పుడు దీనిలో మిగతా మసాలాలన్నీ వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు tea spoon red chilli flakes, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం ఇంగువ, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అను వెల్లుల్లి మసాలా ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలో వచ్చి మొత్తం 1.5 కప్ అయితే పడుతుందండి గోధుమ పిండి. ఫస్ట్ మనం ఒక కప్పు వేసుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపిండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దీనిలో నీళ్ళు కానీ ఏమి మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి కీర దోసకాయలోనే చాలా నీరు వచ్చింది కాబట్టి దానికి సరిపడినంత పిండి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. 1.5 కప్ అయితే పట్టిందండి నాకు. అరకప్పు వేసేసుకుందాము. మీరు తీసుకున్న కీర దోసకాయ సైజుని బట్టి కూడా పిండి అనేది పడుతుందనమాట. దానికి తగినట్టుగా మీరు పిండి అడ్జస్ట్ చేసుకోండి. ఇంక దీంట్లో నీళ్ళు కానీ ఏమి మనం యాడ్ చేయాల్సిన అవసరం రాదు. గట్టిగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకుందాము.
ఇంకా దీన్ని మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి. నానబెట్టామంటే మనకి పిండి అనేది ఇంకా లూజ్ అయిపోతుందనమాట. అప్పటికప్పుడే చేసేసుకుంటాము. ఇలా మనం కొంచెం దాంట్లో నుంచి మీడియం సైజ్గా ఉండే పిండి ముద్ద తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకుని దీన్ని పూరిలాగా రోల్ చేసుకుందామండి. ఇది మరీ పలచగా అయితే రాదు మనకి, కొంచెం మనకి మీడియంగానే ఉంటుందన్నమాట. ఇలా రుద్దుకున్న తర్వాత కొంచెం నూనె అయితే అప్లై చేసుకుందామండి. పైన అప్లై చేసుకున్నాక దీనికి పైన కొంచెం పొడిపిండి వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక ఎండ్లో నుంచి మనం చూడండి ఇలా ఫోల్డ్ చేసుకుందాం అనమాట. మనం పేపర్ విసనకర్రకి ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటాం కదండి, అలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పైన కొంచెం మనం పొడిపిండి వేసుకుందాము. ఆ లేయర్లు అనేది మనకి చక్కగా వేగిన తర్వాత కూడా మంచిగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేత్తో ఒకసారి ప్రెస్ చేసుకుని అప్పడాల కర్రతో చాలా జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలండి. మరీ పలుచగా అయితే రాదనమాట. కొంచెం మీడియంగానే మనం దీన్ని ప్రెస్ చేసుకుందాము. దీన్ని చాలా జాగ్రత్తగా రోల్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ లేయర్లు చక్కగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట ఫ్రై అయిన తర్వాత కూడాను. అంతేనండి. చూసారు కదా, చక్కగా మనకి ఆ లేయర్లు అయితే ఎలా కనిపిస్తూ ఉన్నాయి కదా.
ఈలోగా మనం పెనం పెట్టుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని రెండు పక్కలు చక్కగా ఇలా మంచిగా మనం ప్రెస్ చేస్తూ కాల్చుకున్నామంటే మనకి ఆ లేయర్లు చక్కగా ఓపెన్ అయిపోతాయండి. కొంచెం నూనె వేసుకొని రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. శనగపిండి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. కూర చేసుకునే అంత టైం లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. దీనికి పెరుగు చట్నీ కూడా చాలా బాగుంటుందన్నమాట, రైతా. ఈరోజు నేనైతే దీనికి వంకాయ కొత్తిమీర కారం చేశానండి. టేస్ట్ చాలా బాగుంది. ఇలా రెండు పక్కల మనకి చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, అప్పుడు చక్కగా వేగుతుంది. చూసారు కదా, మనకి ఆ లేయర్లు చక్కగా ఎలా కనపడుతూ ఉన్నాయన్నమాట. అదేనండి, చక్కగా వేగిపోయింది. తీసేసుకుందాము. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకుని తీసేసుకుందామండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, మంచిగా లేయర్ లేయర్లుగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.